150 ఏళ్ల చరిత్ర కలిగిన సిబిఎన్ రీడింగ్ రూమ్ ప్రతిష్ట పెంచేది బిలియర్డ్స్ గేమ్. దీన్నే రాయల్ గేమ్ అని కూడా అంటారు. బ్రిటిష్ వారి నుంచి సంక్రమించిన ఈ బిలియర్డ్స్ గేమ్ పట్ల భారతీయులు కూడా అప్పట్లో ఆకర్షితులయ్యారు. ఈ నేపథ్యంలో ఒంగోలు సిబిఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో 1933లో అప్పటి contractor Immaneni Hanumantharao CBN reading room క్లబ్కు ఈ బిలియర్డ్స్ టేబుల్ని బహూకరించారు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, స్వాతంత్ర సమరయోధులు టంగుటూరి ప్రకాశం పంతులు ఆ బిలియర్డ్స్ గేమ్ టేబుల్ను ప్రారంభించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏమాత్రం చెక్కు చెదరకుండా బిలియర్డ్స్ టేబుల్ సిబిఎన్ రీడింగ్ రూమ్లో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. బిలియర్డ్స్ గేమ్ దేశంలో సంపన్నులు ఆడే ఆట. స్వాతంత్రానికి ముందు బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించే సమయంలో ఈ బిలియర్డ్స్ గేమ్ను ఆడేవారు. ఈ నేపథ్యంలో అప్పటి సంపన్నులైన భారతీయులు క్రమంగా బిలియర్డ్స్ ఆటపై మక్కువ పెంచుకున్నారు. స్వాతంత్రం వచ్చిన అనంతరం బ్రిటిష్ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, కానీ బిలియర్డ్స్ ఆట మనతో ఉండిపోయింది. ఆ ఆట పట్ల భారతీయులు మక్కువ పెంచుకుంటూ బిలియర్డ్స్ టేబుల్ను సంపన్న క్లబ్బుల్లో ఏర్పాటు చేసుకున్నారు. భారతదేశంలో కేవలం 5-6 చోట్ల మాత్రమే ఈ బిలియర్డ్స్ గేమ్ ఉందనేది ప్రస్తుత సమాచారం. అప్పట్లోనే దాదాపు 10 లక్షల విలువైన స్వచ్ఛమైన కలపతో చేసిన ఈ బిలియర్డ్స్ టేబుల్ను అప్పటి కాంట్రాక్టర్ ఇమ్మనేని హనుమంతరావు బహుమతిగా ఇవ్వడంతో బిలియర్డ్స్ టేబుల్ కోసం ప్రత్యేకంగా పెద్ద హాలుని ఏర్పాటు చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు సిబిఎన్ రీడింగ్ రూమ్ క్లబ్ యాజమాన్యం దాన్ని కాపాడుకుంటూ వస్తుంది. భావితరాలకు బిలియర్డ్స్ గేమ్ను పరిచయం చేస్తుంది. ఇప్పటికి బిలియర్డ్స్ గేమ్ ఆడేందుకు సిబిఎన్ రీడింగ్ రూమ్కు ఉత్సాహంగా యువకులు వస్తుంటారు. ఖరీదైన ఈ ఆట ఆడాలంటే బాల్స్, స్టిక్స్ దాదాపు 30,000 దాకా అవుతుందని చెబుతున్నారు. ఈ ఆట ఆడటం వల్ల మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా ఉంటుందని తెలిపారు. స్వాతంత్రానికి పూర్వం ఒంగోలు సిబిఎన్ రీడింగ్ రూమ్కు బిలియర్డ్స్ టేబుల్ని అందజేసిన అప్పటి కాంట్రాక్టర్ ఇమ్మనేని హనుమంతరావు ప్రారంభించిన టంగుటూరి ప్రకాశం పంతులను అభినందించి తీరాల్సిందే. 100 సంవత్సరాలకు పైగా మన్నిక కలిగిన ఈ టేబుల్ సిబిఎన్ రీడింగ్ రూమ్కి మగుటాయమానం.
ఈరోజు మనం ఒంగోలు సివిఎన్ రీడింగ్ రూమ్లో బ్రిలియట్స్ బోర్డు దగ్గర ఉన్నాం. ఇది 1933లో ఈమని పేరు ఈమని హనుమంతరావు అనే కాంట్రాక్టరు ఈ బ్రిలియట్స్ బోర్డు, అంటే ఇది చాలా కాస్ట్లీ గేమ్ అంటారు, అంటే రాయల్ గేమ్ అంటారు ఈ బ్రిలియట్స్ని.
హనుమంతరావు గారు.
దానికి సంబంధించి దాన్ని ప్రారంభించింది అప్పటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఇప్పటికీ ఈ బోర్డు చెక్కు చెదరలేదు. అంటే దాదాపు 60 సంవత్సరాల పైనే ఉంటుంది. సో దాని గురించి ఇక్కడ ఎప్పుడు రెగ్యులర్గా బ్రిలియట్స్ ఆడే యూత్ ఉన్నారు, వారిని అడుగుతున్నాం. నమస్కారం సార్, మీ పేరండి?
సార్ నమస్తే సార్, నా పేరు రాజేష్ అండి, రాజేష్ తిరుమల శెట్టి.
బ్రిలియట్స్ ఎప్పటి నుంచి, ఇది ఎప్పటి నుంచి మీకు ఆడారు?
సార్ నేను ఇది దాదాపు 15 ఇయర్స్ నుంచి ఆడుతున్నాను సార్ గేము. ఆ గేమ్ మీద నాకు కొంచెం చిన్నప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్, టీవీలో చూస్తూ ఉండేవాడిని. కాకపోతే ఇదేంటంటే ఎఫర్ట్ చేయలేము ఈ గేమ్ని. ఇది రాయల్ గేమ్ అంటారు వీటిని. ఎందుకంటే ఈ బోర్డు ఎక్కడ ఇంట్లో పట్టదు, ఎక్కడన్నా ఉన్నా ఇలాంటి పెద్ద పెద్ద క్లబ్స్లోనే ఉంటుంది. ఇంకా ఇండివిజువల్ మ్యాన్షన్స్లో ఎవరైనా పెట్టుకునే అవకాశం ఉంది, కానీ మనకైతే ఇంట్లో పెట్టుకునే గేమ్ కాదు ఇది.
ఇప్పుడు మీరు ఈ బోర్డుకి సంబంధించి మనకేమన్నా ఈ ఛానల్ అయింది కదా, దాని గురించి మీకు ఏమైనా ఐడియా?
ఈ బోర్డు నాకు తెలిసి 38లోనో సంథింగ్ 45 అరౌండ్ ఇప్పుడు ఇది డొనేట్ చేశారు సార్ బోర్డు. అప్పుడు నేను ఇంకా పుట్టలేదు, నేను 87లో పుట్టాను. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ జనాలు చెప్పుకునేదాన్ని బట్టి ఈ బోర్డు వచ్చేసరికి టంగుటూరు ప్రకాశం పంతులు గారు ఓపెన్ చేశాను అన్నారు. వాళ్ళ ఫ్రెండ్ ఈమని హనుమంతరావు అని ఆయన జ్ఞాపకార్థంగా ఈ రూమ్ కట్టించాడు సార్. దీనికి మంచి లెగసీ ఉంది సార్ ఈ బోర్డుకి. ఇది ఇలాంటి బోర్డ్స్ 10 బోర్డులు ఉన్నాయి.
ఒంగోలునా?
ఒంగోలు కాదు సార్, ఆంధ్ర హోల్ ఓవర్ ఇండియా మొత్తం 10 బోర్డులే తయారు చేశారు సింప్సన్ మద్రాస్ కంపెనీ వాళ్ళు.
ఓ
అందులో 8 పాడైపోయినాయి. ఒకటి విజయవాడలో ఒక బోర్డు ఉంది, సింప్సన్ మద్రాస్ బోర్డు. ఈ బోర్డు కోసం ఎలా ఉంటుందంటే పిచ్చెక్కిపోతూ ఉంటారు అనమాట. ఇలాంటి ఈ బోర్డుకు ఉన్న స్పెషాలిటీ అది. కింద హీటర్స్ వస్తాయి సార్, కింద హీటర్స్ వస్తాయి. దాని గురించి చాలామంది నేర్చుకునే వాళ్ళు ఇప్పుడు మనకి అస్సాము, పంజాబ్ ఇటు పక్క వచ్చేసరికి మంచి మంచి ఇవి నేర్పించే స్కూల్స్ ఉన్నాయి సార్.
అంటే ఇంటర్నేషనల్గా ఇది game,
international game sir ఇది, ఇంటర్నేషనల్ గేమ్ ఇది. వరల్డ్ ఛాంపియన్స్ జరుగుతాయి, ఎక్కువ ఇంగ్లాండ్ నుంచి ఆడుతారు. ఇది గేమ్ వచ్చేసరికి రాయల్ గేమ్, వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసింది, బ్రిటిషర్స్
అంటే అప్పుడే రాయల్ గేమ్ అంటే అప్పుడే ఈ
ఇంట్రడ్యూస్ చేశారు సార్. 1876లో స్నోకర్ అనే ఆటని మన ఊటీలో కనిపెట్టారు సార్.
సో ఈ బోర్డు అప్పటి నుంచి జాగ్రత్తగా కాపాడుకోవటం అంటే
ఈ క్లబ్కి ఏదైనా బ్యూటీ ఉంది అంటే, సివిఎన్ రీడింగ్ క్లబ్ ఇంకా బతికే ఉంది అంటే దానికి బోర్డే కారణం. క్లబ్కి అందం ఈ బోర్డే. ఈ బోర్డు లేకపోతే క్లబ్లో ఏం లేదు సార్. అంటే చాలా పాలన ఎంతమంది మారినా కానీ వాళ్ళు డిఫరెంట్ టైప్ ఆఫ్ యాక్టివిటీస్కి వాడుతున్నారు కానీ క్లబ్ని ఒక స్పోర్ట్స్ క్లబ్గా చూడట్లేదు. ఒక షటిల్ కోర్ట్ ఒకటి, బిల్లెట్స్, ఈ బిల్లెట్స్ టేబుల్ వల్ల క్లబ్కి అందం.
మీరు చెప్పండి.
సార్ నమస్తే అండి, నా పేరు ప్రవీణ్ అండి. ఇది యాక్చువల్లీ కొంచెం రిచ్ గేమ్, రిచ్ పీపుల్ ఆడే గేమ్. యాక్చువల్లీ ఇంగ్లాండ్లో ఇంట్రడ్యూస్ అయింది. వాళ్ళు టైం పాస్ కోసం ఇంట్రడ్యూస్ చేసిన గేమ్ ఇది. బేసికల్లీ బిగ్ పీపుల్ ఆడేకునే సరదాగా ఆడుకునే గేమ్. తర్వాత ఆల్మోస్ట్ ఒక 15 years నుంచి పెద్ద గేమ్ లాగా, ఇంటర్నేషనల్ గేమ్ లాగా ఫామ్లోకి వచ్చేసింది. వరల్డ్ ఛాంపియన్ రోనీ ఓసిలోని ఉన్నాడు. He's inspiring man. మనకి ఇండియాలో గీత్ సేతి వరల్డ్ ఛాంపియన్, మన ఇండియన్ ఛాంపియన్. చాలా మంచి గేమ్. బేసికల్లీ అందరూ అఫోర్డ్ చేసే గేమ్ కాదు. బేసికల్లీ చాలా తక్కువ ఉంటాయి బోర్డ్స్. పిల్లలు ఏంటంటే టైం పాస్ కోసం మామూలుగా ఎక్కడన్నా ఇలాంటి సెంటర్స్ ఏ ఉన్నాయి మామూలుగా బయట, మామూలుగా చిన్న చిన్న సెంటర్స్ ఉన్నాయి, వాటిలో చిన్న బోర్డ్స్ ఉండేవి. ఇంత పెద్ద బోర్డు అయితే లేదు. ఈ బోర్డు ఎస్పెషల్లీ ఏంటంటే చాలా ఫ్యాంటాస్టిక్ బోర్డు అండి. ఇలాంటి బోర్డ్స్ అసలు మనకి దొరకవు. మీరు కావాలంటే మీ లెగ్స్ చూస్తే మీ ఆల్రెడీ చేశారు కదా, చాలా రిచ్గా డిజైన్ చేశారు.
దీని కాస్ట్ ఎంత ఉంటుందన్న?
కాస్ట్ ఆల్మోస్ట్ 5 to 6 lakhs ఉంటుంది.
5 to 6 lakhs.
ఇప్పుడు విరాకా వచ్చి 7 lakhs 8 lakhs ఉంటుంది అనుకుంటాను.
అప్పుడే అంత కాస్ట్.
అప్పుడు ఎంత కాస్ట్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇలాంటిది చేయాలంటే 20 లక్షలు ఉంది బేసికల్లీ. ఇంత wood style
అప్పుడు 5,000 6,000 ఉంటుంది అప్పుడు కరెన్సీ.
అవును,
very good actually, చాలా బాగుంటుంది.
వెయిట్ ఉంటుందండి ఇది?
ఏంటండి చాలా వెయిట్ ఉంటుందండి.
వెయిట్ ఉంటుందా బాగా? ఇది గ్రానైట్ స్టోన్ సార్, స్టోన్, గ్రానైట్ స్టోన్
బేసికల్లీ లోపల స్టోన్ ఉంటుంది, కింద హీటర్స్ ఉంటాయి.
అంటే వాటికి అవే హీట్
బయట లేదు సార్, మనం హీటర్ ఆన్ చేయాలి, ఎలక్ట్రిసిటీ చేయాలి.
ఎలక్ట్రిసిటీ కనెక్షన్ మీద హీటర్ ఆన్ చేస్తాం.
అది హీట్ అయినప్పుడు ఏంటంటే smooth running, Ball
ఆటోమేటిక్ board smooth rolling.
ఆట
స్మూత్గా రన్నింగ్.
ఇప్పుడు మనం క్యారమ్ బోర్డు కింద కుంపటి పెడతాం, ఐడియా
స్పీడ్.
క్యారమ్ బోర్డు కింద హీటర్స్ ఉంటాయి. అది ఆ హీట్ అయినప్పుడు స్ట్రైకర్ చాలా ఈజీగా
అంటే కాయన్ హీట్ మీద స్మూత్గా వెళ్ళిపోతుంది.
స్మూత్గా వెళ్ళిపోవాలి.
విన్నర్గా దాదాపు 60 సంవత్సరాల క్రితమే ఈ బ్రిలియర్డ్స్ ఆట గురించి తెలుసుకున్నటువంటి అప్పటి ప్రకాశం పంతులు గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన ప్రోద్బలంతో ఇక్కడ ఇంత గొప్ప రూమ్, ఈ బ్రిలియన్స్ రాయల్ గేమ్ అని ఎందుకన్నారంటే, ఇదిగో ఈ ఇంత కాస్ట్లీ ఉంటుంది, చాలా డిగ్నిటీ గేమ్ ఇది. సో అప్పుడే గుర్తించి ఇటువంటి బ్రిలియర్డ్స్ని మన ప్రకాశం జిల్లాలో సివిఎన్ రీడింగ్ రూమ్కి అందించడం అనేది నిజంగా గొప్ప విశేషం. సో ఈ బ్రిలియర్డ్స్ బోర్డుని ఇంకా ఎప్పటికీ కంటిన్యూగా దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే భావితరాలకి ఈ ఆట విషయం గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. వీడియో జర్నలిస్టు సురేంద్రతో శరత్, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.